హాయ్ అండి, welcome back to my mummy channel. ఇది మ- నేను మా మమ్మీ కోసం మదర్స్ డే స్పెషల్ కోసం నేనే సీక్రెట్గా మా మమ్మీకి క్యాప్సికమ్ కర్రీ వండుతున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసి, ఉల్లిపాయలు మగ్గాక కొత్తిమీర వేసాను. తర్వాత టమాటాలు వేసానండి. క్యాప్సికమ్ టమాటా కూర వండుతున్నాను ఇంతకీ నేను. ఇంకోండి, టమాటాలు అన్నీ ఉడికిపోయాక క్యాప్సికమ్ వేసాను. కూర ఉడికిపోయిందండి. ఒక స్పూన్ కారం వేస్తున్నాను, ఒక స్పూన్ మసాలా పొడి కలిపేస్తున్నానండి. బాగా కూరలోకి మిక్స్ చేస్తున్నానండి. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది. కూర మరియు వైట్ రైస్ అండి. మా మమ్మీకి మదర్స్ డే గిఫ్ట్ ఇస్తున్నాను. ఇదిగో ఇంకో ఇది క్యాప్సికమ్ కూడా నేను చేసిన కర్రీ, అన్నం, పచ్చడి. మమ్మీని అడుగుదాం రండి. ఇంకా అమ్మ, మదర్స్ డే గిఫ్ట్కి నేనే వండాను.
ఇది నువ్వే వండావా పింకీ?
అవునమ్మా.
ఏంటి, క్యాప్సికమ్ కూర వండేసావా?
ఆ, ఉల్లిపాయలు అమ్మ నీ పెట్టి నేను వండానమ్మా.
ఎలా వండవు ఇది?
ఎలా ఉందో టేస్ట్ చెప్పు.
మా అమ్మాయి నా కోసం క్యాప్సికమ్ కూర వండిందంటండి. ఎలా ఉందో, ఫస్ట్ టైం వండింది నా కూతురు, ఎలా ఉందో చూసి చెప్తాను ఉండండి. మ్మ్. చాలా బాగుందండి. కొంచెం ఉప్పు తగ్గింది కానీ చాలా బాగుంది. ప్రేమతో చేసింది కదా, చాలా టేస్టీగా ఉంది. మరి మీ అమ్మ, మీ కూతురు కానీ మీ కొడుకులు కానీ మీకేమి ఇచ్చారో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, have a good day, bye.